ం నమ శివాయ నమో నారాయణయృష్టి ఏ నమో నమ ఓం కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టి నరదృష్టివరణ కాళభైరవ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరి పైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశివారు ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తారుగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి మేషరాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం చాలా విశేషం కనుక కోర్టు సమస్యలు అప్పుల బాధలు అనవసర ప్రయాణాలు చీకులు చింతలు ఇంట్లో వాళ్ళతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి అప్పుడు మేషరాశి వారు ఎక్కువ శాతంగా ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయడము తీర్థయాత్రలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేటువంటి ఈ ఆలోచన చాలా మంచిదని చెప్పి కూడా గమనించాలి రెండవ స్థానంలో పన్నెండు సంవత్సరం తర్వాత చివరి రోజుల్లో దేవగురు బృహస్పతి సంచార స్థితి అవుతుంది కనుక ఇలాంటి కాల సమయంలో శ్రీ మేధాదక్షిణమూర్తి స్వామిని స్మరణ చేయడం వలన ఆధ్యాత్మిక చింతన భక్తి కార్యక్రమాల్లో అద్భుతమైన విజయం మేషరాజు వర సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి అలాగనే నీచభంగ రాజయోగ సంచార స్థితిలో కుజుడు సంచారం చేయడం వలన వీలైనంత వరకు ఈ శనివారం శనిత్రయోదసి ఆదివారం అమావాస్య సందర్భంగా దూర వాయువు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష అన్నట్టుగా మేషరాశి వారు తప్పక పాటించి తీరాలి సుమా వ్యయంలో బుధ భగవానుడు శుక్రభగవానుడు శని రాహుల సంచార స్థితి ఉంది ఏలనాటి శని ప్రారంభం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చేటువంటి శని త్రయోదశి కారణం వలన వీలైతే పెసరలు బొబ్బర్లు మినుములు నల్ల నువ్వులను దానం చేస్తే యోగదాయకం వీలైనంత వరకు ప్రతి శనివారం పూట ఉపవాస దీక్షను ఉండడం కుక్కలకు సాధువులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం యోగదాయకం ఆదివారం అమావాస్య పూట వీలైనంత వరకు మీరు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి మౌనము అనేటువంటిది పెద్ద ఆయుధం అంటే చిన్న చిన్న మాటలు ఆవేశానికి వెళ్ళి పెద్ద పెద్ద మాటలుగా మారుతూ ఉంటాయి ఇలాంటి కాల సమయంలో మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నట్లయితే అశ్విని నక్షత్ర జాతకులు ఒక తెల్లటి గుమ్మడికాయలో తెల్లావాలు ఏడు రంగులు కలిగిన కలిపినటువంటి దాంట్లో వేసి అంటే రంగులు కలిగినటువంటి కుంకుమను పశుమను వేసి దిష్టి దిసి బయట వేయడం వలన వారికి చిత్రవర్ణంలో అద్భుతమైన విజయం కలుగుతుంది భరణీ నక్షత్ర జాతకులకు గుమ్మడికాయలు తెల్లటి సున్నాన్ని వేసి దిష్టి తీసి బయట వేయాలి కృతికా నక్షత్ర జాతకులకు చారడంత కుంకుమను వేసి దిష్టి తీసి బయటపడేయడం వలన రుణ రోగ శత్రు సమస్యలు సమీసిపోతాయి అలానే ఓవరాల్గా ఈ మేషరాశి జాతకులందరకు కూడా పూజామందిరంలో ఒక కుస్మా దీపాన్ని ఏర్పాటు చేయడం వీలైనంత వరకు పసుపు రంగు లేక ఎరుపు రంగారో వస్త్రాలు ధరింపచేయడం సూర్య నమస్కారం చేయడం తెల్ల వృక్షం దగ్గర దీపం పెట్టడం ప్రదక్షిణ చేయడం వలన మేషరాశి వారికి ఉండబడినటువంటి ఈ కోర్టు సమస్యలు వేయొచ్చు ఆర్థిక సమస్యలు వేయొచ్చు ఉద్యోగ సమస్యలు ఏండు అనేక రకాల సమస్యలకు ఈ చిన్న రెమెడీ ద్వారా అద్భుతమైనటువంటి చేర్పులు మార్పులు కలుగుతాయని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనం అందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్య అనగా శని రాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వాసువాసం సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్లజిల్లెడి యొక్క వృక్షము తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరును తీసుకొని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అస్తైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరుపైన వారి యొక్క రీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు స్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్రను అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళ వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామి స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ పురుష భావతి ఆయుషేవేంద్రియే ప్రతి శ్రీ విశ్వాసునామ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే అమవాస్యతిథి సమయే సమయ శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్సు తుష్ిరస్సు వృద్ధిరస్సు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్థ్యం శివం కర్మస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్వే జనా సుఖినోకాఖినోర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సెకంపులు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి